ఈ రోజున మనలో కొద్దిమంది ఎలా అయిపోయారంటే, మనకు నచ్చింది అయితే మనం తీసుకుంటాం, యాక్సెప్ట్ చేస్తాం. మనకు నచ్చింది అనుకోండి యాక్సెప్ట్ చెయ్యం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా. అంటే ఎలాగంటే మనందరం కూడా ఇస్లాంకి అనుగుణంగా మారాలి. కానీ మనలో కొందరు ఏం చేస్తున్నారంటే ఇస్లాంని మనకు అనుగుణంగా తిప్పేసుకుంటున్నారు. కొద్దిమంది అంటారు వీడియోలు తీయడం హరాం కదా, ఫోటోలు తీయడం హరాం కదా. మాట చాలా ఈజీ, కానీ ముందు చెప్పే నువ్వు ఫాలో అవ్వాలి. మేము ఎక్కడ వీడియోలు తీసాం మస్జిద్లో, మేము ఎక్కడ తీసాం ఫోటోలు? మస్జిద్లో హరాం బయట హలాల్ కాదు కదా. మస్జిద్లో హరాం బయట హలాల్ కాదు కదా. ఒకటి హరాం అంటే బయటైనా లోపలైనా హరాం హరామే అవ్వాలి కదా. కానీ మీరు బ్యాంక్ అకౌంట్ కోసం ఫోటో దిగుతారు చూసారా? బ్యాంక్ అకౌంట్ కోసం, బ్యాంక్ అకౌంట్ ఫర్జ్ కాదండి. బ్యాంక్ అకౌంట్ కోసం ఫోటో దిగడం హలాల్ అని చెప్పి ఖురాన్ హదీసులు ఎవరో చెప్పలేదండి, అల్లా చెప్పలేదు, ప్రవక్త గారు చెప్పలా. అక్కడ ఫోటో దిగి మరి మీ ఫోటో అందంగా అతికించుకుంటారు కదా, ఇది ప్రమాదమే కదా, షరియత్కి విరుద్ధమే కదా. ఆ లేదండి మరి ఎలా బతకాలి? అబ్బా మీరు బతకడం కోసం హరాంనైనా హలాల్ చేసేసుకుంటారా? మీరు బ్రతకడం కోసం మీ పెళ్లిల్లో వీడియోలు తీసేసుకుంటారా? మీ పెళ్లిలో ఫోటోలు దిగిపోతారా? పోనీ అక్కడ దిక్కపోయినా మీ పెళ్లిలో దిక్కపోయినా వేరే వాడి దగ్గరికి వెళ్తే అక్కడ వీడియోలు అక్కడ ఫోటోలు దిగిపోతారా? మీరు అక్కడ కటింగ్లు ఇస్తారా? అక్కడ హలాల్ అయిపోయిందా మీకు? హరాం హరామే అనుకోవాలి కదా మీ లెక్కల ప్రకారంగా. నేను హరాం అని చెప్పట్లా, మీరు హరాం అని చెప్పన్నారు కదా, మరి ఆలోచించాలి కదా. ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధార్ కార్డు కోసం ఫోటో దిగడం ఫరజేం కాదు కదా, ఫరజ్ అయితే కాదు. మీ అవసరాలు ఆగిపోతాయని చెప్పి మీరు ఆధార్ కార్డు కోసం మీరు ఫోటో దిగుతున్నారు కదా, మరి అదెక్కడ అనుమతించబడింది? అంటే ఎలాగైపోయిందంటే సమాజం ఎలా అయిపోయిందంటే మనకు అనుగుణంగా ఉండేదైతే మనం తీసేసుకుంటున్నాం, మనకు అనుగుణంగా లేనిదైతే ఇది చేయకూడదు కదా, ఇది హరాం కదా, ఇది అలా కదా, ఇది ఇలా కదా. మాషాల్లా, ముఫ్తీ తారిక్ మసూద్ అని ఒక ముఫ్తీ ఉన్నారు, ప్రపంచంలో చాలా ఫేమస్ ఆయన. డైరెక్ట్ కెమెరా, ఇలా ఫోన్ ఫోన్ కాదు కెమెరా, డైరెక్ట్గా కెమెరా పెట్టి ఆయన వీడియో రికార్డ్ చేసి ఈ రోజున కొన్ని కోట్ల మందికి అల్లా దయ వల్ల ఈ ఈ వీడియో ద్వారా ఇస్లాం యొక్క విషయాలు చెప్తున్నారు. ఎవరైతే ఇస్లాంకి వ్యతిరేకంగా కొద్ది మంది ఉన్నారో వాళ్ళు వీడియోలతో ఇస్లాంని నాశనం చేస్తున్నారు. మనమేమి ఇది హరాం అది హరాం అది చేయకూడదు ఇది చేయకూడదు అని చెప్పి ఇస్లాంని నాశనం అవడానికి మనం కూడా అందులో భాగస్థులు అవుతున్నాం. ఇది దురదృష్టం. సోదరులారా, పెద్దలారా, రంజాన్ నెల అయిన తర్వాత నాలుగు పనులకి మనం